చేతి సుత్తె నుండి బయలుపడెనెన్ని ఎన్ని దేవాస్థలములు, సార్థకముగాని ఎన్ని పాషాణములకు కలిగ నీనాడు పసుపు కుంకాల పూజ. సున్నితంబైన నీ చేతి సుత్తె నుండి బయలుపడెనెన్ని ఎన్ని దేవాస్థలములు, సార్థకముగాని ఎన్ని పాషాణములకు కలిగ నీనాడు పసుపు కుంకాల పూజ. అంటే సున్నితమైనటువంటి చేతితోని, తన సున్నితమైనటువంటి నీ చేతిలో ఉన్నటువంటి ఆ సుత్తె, ఆ సున్నితమైనటువంటిది, అది కాస్త ఏమాత్రం పట్టు తప్పినా అది చాలా ప్రమాదం కూడినటువంటి ఆ సుత్తె నుంచి బయలుపడేటువంటి ఎన్నో ఎన్నో దేవాస్థలములు. బయలుపడడం అంటే ఇక్కడ బయటికి రావడం, ఏర్పాటు చేయడం. అంటే ఇక్కడ శిల్పాలు ఎప్పుడైతే శిల్పి చెక్తాడో ఆ రకంగా ఎన్నో రకాల దేవస్థలాలు, దేవాలయాలు ఏర్పాటు, దేవాలయాలు రూపొందుకుంటున్నాయి. అలా ఎంతో కాలం వేల సంవత్సరాలుగా సార్థక్యము కానీ మోక్షమే లేనటువంటి ఎన్నో ఆ పాషాణములకు, ఆ బండరాళ్లకు మరి ఈరోజు, ఈనాడు అంటే ఈరోజు పసుపు కుంకుమలతో వారికి నిత్య పూజలు, వైద్య అర్చనలు, పూజలు మన జరుగుతున్నాయంటే అది ఎవరి వల్ల? ఆ యొక్క శిల్పి యొక్క ఆ నైపుణ్యం వల్ల, శిల్పి యొక్క ప్రతిభ వల్లనే ఈరోజు అనేక దేవస్థలాల్లో, దేవాలయాల్లో నిత్య పూజలు, అర్చనలు జరుగుతున్నాయి అని అంటే ఆ శిల్పి యొక్క గొప్పతనమే. మరి ఇది ఈ యొక్క పద్యం యొక్క భావం. తర్వాత పద్యం. కవి కలంబున గల అలంకార రచన కలదు కలదోయి శిల్పి నీ ఉలి ముఖమున, కాకపోయిన పెను రాతి కంబములకు కుసుమ వల్లరులే రీతి గుచ్చినావు. మళ్ళొకసారి చూడండి. కవి కలంబున గల అలంకార రచన కలదు కలదోయి శిల్పి నీ ఉలి ముఖమున, కాకపోయిన పెను రాతి కంబములకు కుసుమ వల్లరులే రీతి గుచ్చినావు. కవి కలానికి ఎలాంటి శక్తి ఉంటుందో, అలంకారంగా రాసేటువంటి శక్తి ఉంటుంది. కవి యొక్క కలంలో ఏదైనా ఒక కావ్యంలో చాలా అద్భుతంగా వర్ణించేటువంటి, కావ్యంలో వర్ణించే శక్తి అలంకారాలతో ఉన్నప్పుడే. అలంకారం అంటే నీకు అలంకరించుకోవడం. ఇప్పుడు మనకు కూడా వ్యాకరణంలో అలంకారాలు ఉంటాయి. అలంకారాలు అంటే మనం కాటుక పెట్టుకోవడం, పౌడర్ వేసుకోవడం, బొట్టు పెట్టుకోవడం, ఇప్పుడు స్త్రీలు పురుషులు ధరిస్తూ ఉంటారు అలంకారాలు, పువ్వులు కానీ ఆభరణాలు కానీ. అలాగే అలంకారం లేకపోతే అందం ఉండదు. మరి అట్లనే కవి కూడా ఆ రచనలో, కావ్యాల్లో అలంకారాలను పొదిగినప్పుడే ఆ కావ్యం చాలా అర్థవంతంగా, చాలా